Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ లవ్ లైఫ్లో ఎలాంటి surprise అనేది రాబోతుంది, సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ అనేవి ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ లవ్ లైఫ్లో ఎలాంటి surprise అనేది రాబోతుంది చూద్దాం. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక మీ లైఫ్లో జరిగినవి ఈ రీడింగ్లో ఉన్నట్టుగా అర్థం అన్నమాట. సో చూద్దాము మీ లవ్ లైఫ్లో ఎలాంటి చేంజ్ అనేది రాబోతుంది. సో చూద్దాం. Six of Pentacles, the Tower, the Star, Three of Wands, Four of Pentacles, Eight of Wands, the Sun, Nine of Wands, Queen of Pentacles, Ace of Wands, King of Wands, Seven of Cups, the Lovers, Temperance, Two of Pentacles. So మీ లైఫ్లో, మీ లవ్ లైఫ్లో ఎలాంటి చేంజ్ అనేది రాబోతుంది అంటే, మీ విష్ ఏదైతే ఉందో, మీ పార్ట్నర్కి సంబంధించిన విష్ ఏదో ఒకటి ఉండి ఉంటుంది కదా, మీ పార్ట్నర్ మళ్ళీ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కనుక నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మీ పార్ట్నర్ మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటున్నారు. లేదా మీరు చాలా రోజుల నుండి మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, మా ఇద్దరి మధ్య చాలా గొడవలు అయిపోతున్నాయి, ఈ గొడవలన్నీ సాల్వ్ అయిపోయి మేము ముందులాగా హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు. సో మీ విష్ ఏదైతే ఉందో ఆ విష్ ఫుల్ఫిల్ అనేది అవ్వబోతుంది మీ పార్ట్నర్ విషయంలో. మీ పార్ట్నర్ ఇప్పటి వరకు ఎలా అయితే ఒకప్పుడు ఎలా ఉన్నారంటే, మీ పార్ట్నర్ చాలా హ్యాపీగా మీతో చాలా ప్రేమగా ఉన్నారనమాట. అండ్ మీకంటూ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు స్టార్టింగ్లో ఏదైతే ఉందో, అలా మళ్ళీ మీ లైఫ్లో మీతో అంతే ప్రేమగా అంతే ఎఫెక్షన్తో ఉండాలని మీరు కోరుకుంటున్నారు. సో ఆ విష్ ఏదైతే ఉందో తప్పకుండా మీ లైఫ్లో మీ పార్ట్నర్ విషయంలో తప్పకుండా మళ్ళీ మీ పార్ట్నరు మీతో అంతే ప్రేమగా ఎఫెక్షన్గా ఉండబోతున్నారు. సో అలాంటి surprise అనేది రాబోతుంది. ఎందుకు? ఒక సడన్ చేంజ్ అనేది ఎలా అయితే మీ లైఫ్లో మీ పార్ట్నరు చిన్న చిన్న విషయాలకే సడన్గా కోప్పడిపోవడం కానీ, మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం కానివ్వండి, వెళ్ళిపోవడం కానీ జరిగిందో, అదేవిధంగా సడన్ సర్ప్రైజ్ లాగానే మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. అండ్ రావడమే కాకుండా మీ పార్ట్నరు ఇప్పటి వరకు మీరు చాలా చాలా డ్రీమ్స్ వేసుకుంటూ ఉంటారు. అంటే మీ పార్ట్నర్ విషయంలో చాలా కొన్ని ఇమాజినేషన్స్ ఉంటాయి, కొన్ని మాయలో ఉన్నారనమాట. ఏంటంటే వాళ్ళు కొన్ని రోజులు వస్తారేమో అనుకుంటారు, కొన్ని రారేమో అనుకుంటారు, అండ్ వాళ్ళు మోసం చేశారేమో అనుకుంటారు. ఎందుకు ఎప్పుడు ఏదో ఒకటి చేస్తున్నారంటే వాళ్ళకి ఎవరైనా థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారేమో వాళ్ళ లైఫ్లో, అందుకే నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదేమో అని అనుకుంటున్నారు. సో ఇలా అన్ని రకాల డౌట్స్ అనేవి మీలో ఉన్నాయి. ఆ ఇమాజినేషన్లో నుంచి, ఆ మాయలో నుంచి బయటకు వచ్చేస్తారు మీరు కూడా. సో మీ పార్ట్నర్ ఏంటంటే 100% మీ పార్ట్నర్ మీ లైఫ్లో కంపల్సరీ ఎవరైతే ఎక్కువగా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళకి మెయిన్ సంబంధించింది. అండ్ కొంతమంది స్ట్రక్ అయిపోయి ఉన్నారనమాట ఎనర్జీస్తో. మీరంటే ఇష్టం ఉన్నా కూడా కావాలని దూరంగా ఉండడము, కావాలని దూరం పెడుతూ ఉన్నారు. వాళ్ళు తప్పకుండా రియలైజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడం అయితే జరుగుతుంది. తిరిగి రావడమే కాకుండా మీరు ఎలా అయితే కోరుకుంటున్నారో వాళ్ళని, వాళ్ళ లైఫ్లో చాలా హ్యాపీగా స్టార్టింగ్లో ఎలా అయితే మీ మిమ్మల్ని చాలా హ్యాపీగా మంచిగా చూసుకున్నారో, అంత ప్రేమతో ఉన్నారో, అలా మళ్ళీ మీ లైఫ్‌లోకి రావడం అయితే జరుగుతుంది. సో, ఏంటంటే ఒకప్పుడు చాలా సాఫ్ట్‌గా ఉన్నారని మీ పార్ట్నర్ ఏందంటే కొంచెం ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సనే. కానీ మీ విషయంలో వాళ్ళు కొన్ని కొన్ని తప్పులు చేశారు. కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళ తప్పు అనేది ఉంది. అవన్నీ కూడా వాళ్ళు ఒప్పుకొని వాళ్ళకి ఉన్న కోపాన్ని, అగ్రెసివ్‌నెస్‌ని కొంచెం తగ్గించుకుని మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకిచ్చిన వాల్యూ కానివ్వండి, మీరు వాళ్ళకిచ్చిన ఇంపార్టెన్స్ కానివ్వండి, వాళ్ళ లైఫ్‌లో ఎవరు కూడా మీకు మీరు ఇచ్చినట్టుగా వాళ్ళు ఇవ్వడం అయితే జరగలేదు. అండ్ మీరేందంటే చాలా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా మీరు వాళ్ళని అంతే అంతే ప్రేమతో చూసుకున్నారు. స్టార్టింగ్‌లో ఏదైతే మీరు వాళ్ళకి చూపించిన ప్రేమ కానీ, కేరింగ్ కానీ, ఎఫెక్షన్ కానీ ఎలా అయితే ఉందో, ఇప్పుడు కూడా వాళ్ళ లైఫ్‌లో మీకోసం అని చెప్పి చాలా సాక్రిఫైస్ చేసిన వాళ్ళు, అంటే వాళ్ళ కోసం అని చెప్పి మీరు చాలా సాక్రిఫైస్ చేసినవి ఉన్నాయి. అండ్ వాళ్ళ కోసం మీరు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన, వాళ్ళ కోసం మీ లైఫ్‌లో కొన్ని ప్రాబ్లమ్స్, స్ట్రగుల్స్ ఫేస్ చేసినవి ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ఆలోచించుకొని, లేదు ఇలాంటి వాళ్ళని మనం మోసం చేయడం కానీ, దూరంగా ఉంచడం కానీ, హర్ట్ చేయడం కానీ అంత కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో మీ పార్ట్నర్ ఆలోచించి మీ లైఫ్‌లోకి మళ్ళీ ఎలా అయితే ముందు ఎలా అయితే ఉన్నారో, పాస్ట్‌లో జరిగినట్టుగా మళ్ళీ, అంటే ఫ్యూచర్ గురించి పాస్ట్‌లో ఏవైతే మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడమో, లేకపోతే మీ ఇంట్లో మీ ఫ్యామిలీలో కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీలో కానివ్వండి డిస్టర్బెన్సెస్ రావడమో, మీ పార్ట్నర్ వల్ల కానివ్వండి, ఇవన్నీ ఆలోచించకుండా పాస్ట్‌లో జరిగిన దాని గురించి వదిలేసి ప్రజెంట్ ఎలా ఉండాలో అలా ఉందాము, మంచిగా చూసుకుందాము, మంచిగా ఉందాము, మనకు మాట్లాడే అవకాశం ఉంది, ఫ్యూచర్‌లో ఫ్యూచర్ గురించి ఆలోచించుకునే అవకాశం ఉంది. సో, ఏదైతే మిస్టేక్ ఉందో ఆ మిస్టేక్‌ని సరి చేసుకునే ఛాన్స్ ఉన్నప్పుడు మనం ఎందుకు సరి చేసుకోకూడదు సో అని ఆలోచించుకుని మీ గురించి కొంచెం రియలైజ్ అవుతారు. రియలైజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్‌లోకి అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్‌లో ఉంటే కనుక తప్పకుండా రియలైజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్‌లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. అండ్ రాగానే ప్రేమగా ఉంటారు. ముందు ఎంతైతే ప్రేమ ఉందో అంత ఎఫెక్షను ప్రేమ ఉంటుందంటే అంత ప్రేమ ఎఫెక్షన్ అయితే ఒకేసారి అయితే రాదనమాట. కాకపోతే మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం కొంచెంగా మళ్ళీ పాస్ట్‌లో ఎలా ఉన్నారో అలా ఉండడానికి ట్రై చేస్తారు. అలాగే ఏంటంటే వాళ్ళ కోపాన్ని కూడా, వాళ్ళ ఎమోషన్స్‌ని కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే మెయిన్ మీ ఇద్దరి మధ్య వచ్చిన గొడవలు కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానివ్వండి, ఓన్లీ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే, మీ పార్ట్నర్‌కి ఉన్న కోపం వల్ల మాత్రమే ఎక్కువగా గొడవలు అయితే జరిగినాయి. సో, మీ పార్ట్నర్‌కి దాని గురించి కూడా తెలుసు అనమాట. సో, తన ఎమోషన్స్‌ని, తన కోపాన్ని బ్యాలెన్సింగ్ చేసుకుంటే మన లైఫ్‌లో హ్యాపీగా ఉండొచ్చు. ఉన్నన్ని రోజులు ఈ రిలేషన్‌లో ఒకరిని బాధ పెట్టి నేను హ్యాపీగా ఉన్నది ఏమీ లేదు. ముఖ్యంగా మిమ్మల్ని బాధ పెట్టి తన లైఫ్‌లో, ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా తను మంచిగా కోరుకున్నారు.
ఇప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడాలనే కొంచెం టైం ఇవ్వాలనే కోరుకున్నారు. సో, మీ విష్‌లో న్యాయం ఉంది. ఎందుకంటే ఏ పార్ట్నర్ అయినా వాళ్ళ పేరు నుంచి కోరుకునేది time and affection and caring. ఇది మాత్రమే లవ్ అని. సో, ఇవి ఇవ్వలేనప్పుడు నేను తన లైఫ్‌లో ఉండి ఉపయోగం ఏముంది అని అనుకుని మీ పార్ట్నర్ రియలైజ్ అయ్యి మీకంటూ అంటూ కొంత చేంజ్ అనేది తన లైఫ్‌లో చేసుకోవాలి అని ఆలోచించేస్తారు. ఆలోచించి మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలి. ఈ గొడవలు ఏదైతే ఉన్నాయో ఆ గొడవలు జరగకుండా ఉండడానికి ఎలాంటి స్టెప్ తీసుకోవాలో అలాంటి స్టెప్ అనేది తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో, ఎమోషనల్ పరంగా మాత్రమే కనెక్ట్ అవ్వాలి. ఈ గొడవలని, వాళ్ళు చెప్పిన మాటలు, వీళ్ళు చెప్పిన మాటలు, ఒకళ్ళనొకళ్ళు బ్లేమింగ్ చేసుకోవడము, ఒకళ్ళనొకళ్ళు అనుకోవడం, ఇలాంటివన్నీ మానుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ముఖ్యంగా మీకు మీ పార్ట్నర్‌కి మధ్య ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్ కానివ్వండి, నో కాంటాక్ట్ సిట్యుయేషన్ కానీ ఇవన్నీ వచ్చేది ఎందుకంటే ఓన్లీ వర్డ్స్ వలన. మీ ఎమోషన్స్‌తో మీ పార్ట్నర్ ఆడుకుంటారు. మీ పార్ట్నర్ వర్డ్స్‌ని మీరు ఎమోషన్‌గా ఫీల్ అయ్యి ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. సో, ఈ రెండింటిని ఆయన వాళ్ళ టంగ్ కంట్రోల్‌లో పెట్టుకోవాలి. మీ ఎమోషన్స్‌ని కంట్రోల్‌లో పెట్టుకోవాలి. అంటే బాధపడకుండా ప్రతి దానికి చిన్న చిన్న దానికి కూడా ఎక్కువ ఎమోషనల్ అయిపోయి బాధపడకుండా. సో, ఇవి రెండు ఉంటే కనుక లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. అండ్ మీ లైఫ్‌లో కూడా మీ పార్ట్నరు మళ్ళీ అలాంటి surprise అనేది మీ లైఫ్‌లోకి రాబోతుందనమాట. యూనివర్స్ మళ్ళీ మీ ఇద్దరిని ముందు ఎలా ఉన్నారో అలా కలపబోతుందనమాట. కానీ కలపబోతుంది కానీ ముందున్నంత ప్రేమ, ఎఫెక్షన్ ఏ రిలేషన్‌లో వన్స్ ఒకసారి బ్రేకప్ అయినాక మళ్ళీ ఎంత రీయూనియన్ అయినా కూడా ముందున్నంత ఎఫెక్షను, ఆ కేర్ ఉండదు. ఎందుకంటే ఈ గొడవలు ఏవైతే జరుగుతాయో ఆ గొడవల టైంలో ఒకరినొకరు అనుకోవడము, బ్లేమింగ్ చేసుకోవడం, ఆ వర్డ్స్ అనేవి అంత ఈజీగా మైండ్‌లోంచి వెళ్ళవు. సో, దానివల్ల కొంచెము ఫీల్ అవుతా ఉంటారనమాట. మాట్లాడేటప్పుడు కానివ్వండి. కానీ కొంచెం కొంచెంగా చేంజ్ అనేది వస్తుంది తప్ప కంప్లీట్‌గా ఒకేసారి ముందున్నంత ప్రేమగా ఇదనేది ఉండదు. సో, చూద్దాము మీ పార్ట్నర్ నుంచి వచ్చే లవ్ మెసేజెస్ ఏంటనేది చూద్దాం. కమ్యూనికేషన్, మళ్ళీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. మళ్ళీ వాళ్ళంతటా వాళ్ళే మిమ్మల్ని కమ్యూనికేట్ అవ్వడానికైతే ట్రై చేస్తారు. ఇల్యూషన్, ఇన్స్పిరేషన్ అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే కొన్ని కొన్ని ఎక్కువగా ఊహించుకోవడము, మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉండడానికి మీరు ఒక రకంగా మాట్లాడితే వాళ్ళు ఇంకొక రకంగా ఆలోచించుకోవడము, ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ వలన మీ మాయలో ఉండిపోయారనమాట.
అండర్‌స్టాండింగ్ లేకపోవడం వల్ల ఇలాంటి సిట్యుయేషన్‌లో వచ్చారు. సో, అలాగే కమ్యూనికేషన్ మళ్ళీ మీతో కమ్యూనికేట్ అయ్యి మళ్ళీ ముందుకులాగా కొంచెం మీ లైఫ్ అనేది ముందు ఎంతైతే ప్రేమ, ఎఫెక్షన్‌తో ఉన్నారో దానివల్ల మీ పార్ట్నర్‌కి కూడా ఏమనిపిస్తుందంటే మీరు వాళ్ళ లైఫ్‌లో ఉంటే కొంచెం సపోర్టింగ్‌గా, కేరింగ్‌గా ఒక స్ట్రెంగ్త్ లాగా అనిపించిందనమాట. ఇప్పుడు ఎవరు లేని సిట్యుయేషన్‌లో ఏంటనిపిస్తుందంటే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగు, వాళ్ళ లైఫ్‌లో ఉన్న ప్రాబ్లమ్స్‌ని ఎవరికీ చెప్పుకోలేక ఎలాంటివి ఉన్నాయి లేక మీరు ఒక సపోర్టింగ్‌గా ఉన్నారు ఎప్పుడన్న ఫీలింగ్ అయితే ఉందనమాట. ఇన్‌స్పిరేషన్ అండ్ ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు కూడా వాళ్ళని ఇన్‌స్పైర్ చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళ మాటలతో కానీ, వాళ్ళ చేతలతో కానీ. ఎందుకంటే మీ సాఫ్ట్ నేచర్‌కి వాళ్ళేమన్నా ఏదైనా ఫెయిల్యూర్ చూసినా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా, ఏం కాదని చెప్పి ఎప్పుడూగా మోరల్‌గా సపోర్టింగ్ అనేది ఎప్పుడూ ఇస్తూ ఉన్నారు. అండ్ మీరేందంటే మీ లైఫ్‌లో ఒక మంచి పర్సను తన లైఫ్‌లో వచ్చారు అన్న ఫీలింగ్ మీ పార్ట్నర్ ఉంది. సో, మిమ్మల్ని ఒక ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని తన తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పులని సరి చేసుకోవాలి అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్‌కుంది. ప్రామిస్. అండ్ మీ పార్ట్నర్ చాలా సార్లు ప్రామిస్‌లు చేసేసి ఉంటారు. మీతో లైఫ్ లాంగ్ ఉంటామనో, మిమ్మల్ని బ్లాక్ చేయమనో, లేకుంటే మిమ్మల్ని వదిలేయమనో, మీతో మంచిగా ప్రేమగా ఉంటారనో, డైలీ మాట్లాడుతూ ఉంటారనో, మీ బర్త్‌డేస్‌కనో ఏవో ఒకటి ప్రామిస్‌లు చేసి ఉంటారు కదా! ఆ ప్రామిస్‌లను మ్యాక్సిమం ఇప్పటి వరకు ఆ ప్రామిస్‌లను నిలబెట్టుకున్నదైతే లేదనమాట మీ పార్ట్నరు. కానీ ఇప్పుడు మీ ప్రామిస్‌లని నిలబెట్టుకోకపోయినా, ఇక్కడ నుండి మీ ప్రామిస్ ఏవైతే ప్రామిస్‌లు చేశారో ఆ ప్రామిస్‌లని నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తామన్నట్టుగా మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. కంపల్సరీ వాటిని ఫుల్‌ఫిల్ చేయాలి ఆ ప్రామిస్‌లను. హోప్‌ఫుల్. అండ్ ఏంటంటే పాస్ట్‌లో జరిగినవన్నీ వదిలేసి మళ్ళీ మన లైఫ్‌ని న్యూగా స్టార్ట్ చేద్దాము. మన లవ్ జర్నీని న్యూగా స్టార్ట్ చేద్దాము. అయిపోయింది అది గతం గతః కాబట్టి. So, past is past. So, పాస్ట్‌లో ఉన్న మెమరీస్ ఏవైతే ఉన్నాయో గుడ్ మెమరీస్‌ని మాత్రమే తీసుకుని మనం లైఫ్‌లో ముందుకు వెళ్దాము. ఏవైతే బ్యాడ్ మెమరీస్ ఉన్నాయో వాటిని అక్కడే వదిలేసి మళ్ళీ లైఫ్‌లో న్యూగా స్టార్ట్ చేద్దాము మన లైఫ్‌ని అన్న విధంగా ఆలోచిస్తున్నారు. ఎఫ్రైడ్. సో, మీ పార్ట్నర్ ఏందంటే స్టార్టింగ్‌లో కొంచెం ఎక్కువగా భయపడ్డారనమాట. దేని గురించి అంటే ఫ్యూచర్ గురించి ఎక్కువ భయపడ్డారు. ఏదైనా ప్రాబ్లమ్ అవుతుందేమో! అంటే పాస్ట్‌లో కొన్ని సిట్యుయేషన్స్ అది మీ సైడ్ నుంచి కానివ్వండి, మీ పార్ట్నర్ సైడ్ నుంచి కానీ జరిగుంటాయి. అంటే బ్యాడ్ సిట్యుయేషన్స్ కానీ, ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ ఇష్యూస్ కానీ జరిగుంటాయి. సో, వాటిని భయపడి ఏందంటే మళ్ళీ అలానే జరుగుతుందేమో అన్న విధంగా మీ పార్ట్నర్ భయపడ్డారు. సో, కాకపోతే ఇప్పుడు ఏందంటే సరే ఏం జరిగినా మన మంచికే. జరిగిందేదో జరుగుతది. మన లైఫ్‌లో ఏది రాసుంటే అదే రాసుంటది. సో, ఫ్యూచర్ గురించి అంత భయపడుతూ పాస్ట్‌లో జరిగిన దాని గురించి గుర్తు చేసుకుంటూ ఎందుకు నా లైఫ్‌లో నేను స్టక్ అయిపోవాలి? ఆ ఉన్న హ్యాపీనెస్‌ని ఎందుకు మిస్ చేసుకోవాలి? మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టాలి అన్న విధంగా మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు.
New beginning. మీ పార్ట్నర్ మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఎంతైతే వాళ్ళని కోరుకుంటున్నారో నీడ్ you. So మీరు ఎంతైతే వాళ్ళని మళ్ళీ నా లైఫ్లోకి ముందు ఎంతైతే ప్రేమగా ఉందో ఎఫెక్షన్ అనేది రావాలి. ఒకప్పుడు ఏంటంటే మీ ఇద్దరు చాలా హ్యాపీగాను ఒకళ్ళనొకటి ప్రతిదీ షేర్ చేసుకుంటూ ఒకళ్ళనొకరు సపోర్టింగ్గా ఉంటూ చాలా హ్యాపీగా ఉన్నారు. అలాంటిది ఇప్పుడు ఎందుకు ఈ గ్యాప్ వచ్చింది అంటే కమ్యూనికేషన్ గ్యాప్ అనమాట. ఎందుకంటే సరిగ్గా కమ్యూనికేట్ అవ్వకపోవడం వల్లే, మీ సిచ్యువేషన్ తన చెప్పకపోవడం, తన సిచ్యువేషన్ మీ చెప్పకపోవడం వల్ల టైం ఇవ్వట్లేదు, కేర్ ఇవ్వట్లేదు, మిస్అండర్స్టాండింగ్స్ రావడం వల్లనే ఇవన్నీ జరిగినాయి అనమాట. సో వీటన్నిటిని ఇప్పటి వరకు ఏమైతే జరిగిందో వాటికి సంబంధించిన మిస్టేక్స్ ఏవైతే ఫైండ్ అవుట్ చేశారో వాటి వలన సో ఓకే, దీనివల్ల మేమిద్దరము కొంచెం దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. సో కంపల్సరీ మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. మీరు ఎలా అయితే వాళ్ళు మీ లైఫ్లో ఉండాలి అని కోరుకుంటున్నారో వాళ్ళు కూడా మీ గైడెన్స్లో కానివ్వండి, మీ ప్రేమలో కానివ్వండి, వాళ్ళకి ఒక హ్యాపీనెస్ అనేది ఉంది. సో దాని వలన మిమ్మల్ని మళ్ళీ కావాలని అయితే కోరుకుంటున్నారు, మిమ్మల్ని వదిలిపెట్టకూడదని అయితే అనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్లో మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. మిమ్మల్ని చాలా చాలా మిస్ అయ్యారు ఈ కొన్ని రోజుల్లో డిస్టర్బెన్సెస్ వల్ల. సో ఏదైతే ఈ లైఫ్ మీ లైఫ్లో ఈ డిస్టర్బెన్సెస్ వల్ల లైఫ్ అనేది కొంచెం అప్ అండ్ డౌన్స్ అవ్వడం వల్ల, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడం వల్ల మన ఇద్దరి మధ్య ఎంత డిస్టెన్స్ వచ్చింది, ఈ డిస్టెన్స్ అంతా కూడా క్లియర్ చేసుకుని మళ్ళీ మన లైఫ్ అనేది హ్యాపీగా ప్రతిదీ అర్థం చేసుకుని ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకుని లైఫ్లో ముందుకు వెళ్ళాలి అన్న విధంగా న్యూ బిగినింగ్ చేసుకోవాలని అయితే మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో చూద్దాము బాబా గైడెన్స్ ఏమిస్తారని చూద్దాము మీ పార్ట్నర్ విషయంలో. 3 మంత్రములు: మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి. ఎందుకంటే జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి. సో ఎప్పుడైనా కూడా మనకొకళ్ళు చెడు చేశారని మనం కూడా తిరిగి వాళ్ళకి చెడు చేస్తే వాళ్ళకి మనకి తేడా ఉంటుంది. సో ఎప్పుడూ కూడా మంచి చెడు చేసిన వాళ్ళకు కూడా మంచి చేయండి, మంచి చేసిన వాళ్ళకు కూడా మంచి చేయండి. అంటే మీ మెంటాలిటీ, మీ బిహేవియర్ అనేది మార్చుకోకండి. కానీ మంచి అంటే మనల్ని ఒకళ్ళు బాధ పెట్టారని మనం కూడా తిరిగి బాధ పెట్టామనుకోండి, సో మీరెంతైతే పెయిన్ అనిపించారో వాళ్ళు అంతే పెయిన్ అనిపిస్తారు కదా. సో అలాంటి సిచ్యువేషన్స్ అనేవి క్రియేట్ చేసుకోవద్దు.
సో వాళ్ళు ఎలా ఉన్నా కూడా, మీ పార్ట్నర్ ఎలా ఉన్నా కూడా, మీరు ఏదైతే మోరల్గా ఫాలో అవుతారో, మీకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టుకుంటారో వాటిని ఎప్పుడూ కూడా ఫాలో అవ్వండి. మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి పనులు చేస్తూ ఉండండి. దానివల్ల ఎప్పటికైనా మంచే తిరిగి వస్తుంది. ఎందుకంటే మన లైఫ్లో మనం చేసిన మంచి ఏదో ఒక రూపంలో తిరిగి మన దగ్గరికే వస్తుంది. అదే మనం చేసే కర్మ, బ్యాడ్ కర్మ కూడా మన లైఫ్లో మళ్ళీ తిరిగి వస్తుంది. సో అలానే మంచి అనేది ఏదో ఒక రూపంలో మీకు అవసరమైనప్పుడు తప్పకుండా తిరిగి వస్తుంది. దాన్నే ఫాలో అవ్వండి. సామరస్యము, మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యంగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వములకు సమన్వయపరుస్తుంది. అంటే ఇప్పుడు మన లైఫ్ అంటే మనలో కూడా పంచభూతాలు ఎలా అయితే ఉంటాయో, కోపము, ప్రేమ, బాధ ఇవన్నీ ఎలా అయితే ఉంటాయో వాటన్నిటిని బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా బాధపడిపోకూడదు ప్రతి చిన్నదానికి, మరీ ఎక్కువగా ప్రతిదానికి కోపం వస్తే కోప్పడిపోయి మనకి ఇష్టమైనట్టుగా ఉండొద్దు. ఇలా ప్రతిదాన్ని కూడా అన్ని ఎమోషన్స్ని బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. మెడిటేషన్ లాంటివి, ఎక్సర్సైజెస్ లాంటివి, ఇలాంటివి ఫాలో అవ్వడం వల్ల మీలో ఉన్న అన్ని తత్వాలను కూడా మీరు సమన్వయం చేసుకుంటారు, బ్యాలెన్సింగ్ అనేది చేసుకుంటారు. నిరుపేదలకు సేవ, సేవా దానము ఆత్మాభివృద్ధికి ఖచ్చితమైన మార్గములు. సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం ఒంటరిగానే నడవాల్సి వస్తుంది. కానీ ఒంటరిగా ఎవరు నా పక్కన లేరు అని అనుకుంటే దేవుడు ఎప్పుడూ కూడా మీ పక్కనే ఉంటారు. కానీ మీకు గైడెన్స్ ఇవ్వడానికి ఎప్పుడు ఉంటారు. మీరు వెళ్ళాల్సిన బాటలో కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. అప్పుడే కదా ఒంటరిగా మనకు ఒకళ్ళు సపోర్ట్ చేసినప్పుడు మనకి దేని వాల్యూ తెలియదు. మన లైఫ్లో ఒకళ్ళు ఉన్నప్పుడు ఎవరి వాల్యూ మనమైనా తెలుసుకోలేము. అలాంటిది మనం ఒంటరిగా వెళ్తుంటేనే కదా మనకి లైఫ్ వాల్యూ కానీ, స్ట్రగుల్స్ వాల్యూ కానీ, వీటన్నిటి వాల్యూ తెలుస్తుంది. నిరుపేదలకు సేవ చేయండి. లేని వాళ్ళకి food అవసరమైన, ఇప్పుడు సమ్మర్ వస్తుంది, వాటర్ డొనేట్ చేయడము, food డొనేట్ చేయడము, ఇలాంటివి నిరుపేదలకి ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉన్నాయో మంత్లీ వన్స్ అయినా కూడా ఏదో ఒక రూపంలో మీకు హెల్ప్ చేయండి. పిల్లలకు కానీ, లేదు మీకు వేరే వాళ్ళకి నిరుపేదలకి హెల్ప్ చేయలేకపోతే పక్షులకి కానీ, జంతువులకి కానీ, ఆవులకి food పెట్టడం కానీ, లేకుంటే జంతువులు స్ట్రీట్ డాగ్స్కి కానివ్వండి, లేకుంటే పక్షులకు, పావురాలకి, వీటికి పక్షులకి సమ్మర్లో ముఖ్యంగా వాటర్ ప్రాబ్లం ఎక్కడైతే సిటీస్లో ఉండే వాళ్ళకి మెయిన్ వాటర్ ప్రాబ్లం అనేది ఉంటుంది. సో డైలీ కొన్ని బియ్యం అనేది వేయడము, ధాన్యం అనేది వేసి ఒక బౌల్లో వాటర్ అనేది పెట్టడం వలన వాటికి కూడా ఇప్పుడు ఆల్రెడీ కొంత ఇలాంటివి చేయడం వలన మన లైఫ్‌లో కొన్ని ఇవి కూడా కొన్ని remedies లాగానన్నమాట. చాలామందికి తెలియదు ఏంటంటే, మనం తెలియకుండానే ఎవరైతే స్ట్రీట్ డాగ్స్ కానీ సేవ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఆటోమేటిక్‌గా వాళ్ళ లైఫ్‌లో ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి, వాళ్ళ లైఫ్‌లో ఉన్న నెగిటివ్ ప్లానెట్స్‌కి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఆటోమేటిక్‌గా పోతాయి. సో వీటి వల్ల మనకి లైఫ్‌లో మంచే కానీ చెడు అనేది జరగదు. మోసం చేసే వాళ్ళకి నువ్వు 100 సార్లు హెల్ప్ చేసినా, 100 సార్లు నువ్వు మంచి చేసినా వాళ్ళకి కృతజ్ఞత ఉండదు, ఆ విశ్వాసం అనేది ఉండదు. అదే పేదలకి హెల్ప్ చేసిన మీరు 1 రూపీ వేసినా కూడా వాళ్ళకి మిమ్మల్ని మంచిగా ఉండాలనే దీవిస్తారు. నాకు 1 రూపీ వేసావు కాబట్టి నువ్వు నాశనం అయిపోవాలని ఎవ్వరూ అనరు. సో నిరుపేదలకు సేవ అనేది చేసుకోండి, మంచిది అవుతుంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. Thanks for watching my video.